Hey guys, welcome back to our channel. సడన్గా వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే నేను విద్య విజయవాడ నుండి ఇంకొక ప్లేస్కి వెళ్తున్నాం ఇప్పుడు. సో అదేంటి అన్నది చెప్తాను నేను. ఇంకా సడన్గా స్టార్ట్ చేశాడు అనమాట, వెళ్దాం వెళ్దాం అని చెప్పి. మార్నింగ్ నుండి అడుగుతూ నిన్నాడు. మార్నింగ్ నుండి కాదు, ఎస్టర్డే మార్నింగ్ నుండి అడుగుతూ నిన్నాడు నన్ను. ఇంకా ఇప్పటికీ ఓకే అయ్యి ఇప్పుడు ఆఫ్టర్నూన్ 4:30, ఈవినింగ్ 4:30 అవుతుంది టైము. సడన్గా నేను ఆయిల్ పెట్టుకొని ఉంటే సడన్గా నా దగ్గర హెడ్ బాత్ చేపించేశాడు. నా జుట్టు కూడా ఆరలేదు ఇంకా. సో విద్య కూడా ఒక పక్క రెడీ అయిపోయాడు చూడండి ఇక్కడ. విద్య కూడా రెడీ అయిపోయాడు. సో ఇద్దరం కలిసి ఇంకా బయలుదేరుతున్నాం. సో ఇద్దరం కలిసి ఎక్కడికి వెళ్తున్నాం అన్నది చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరన్నమాట అలాంటి ప్లేస్కి వెళ్తున్నాం మేము ఇద్దరం కలిసి. So stay tuned. Bag కూడా ప్యాక్ చేసి పెట్టేసాం, ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోవడం మాత్రం. చేస్తూ ఉంటే టైం లేదు, తొందరగా రా అని చెప్పి తొందర పెడుతున్నాడు. ఈ విద్యతో ఉంటే ఎప్పుడు ఇలాంటి సడన్ షాక్లే ఇస్తూ ఉంటాడనమాట. మీరైతే వీడియోని స్టాప్ చేయకుండా చూస్తూ ఉండండి, మేము ఎక్కడికి వెళ్తున్నాం అదని మీరు చూసేయచ్చు. నువ్వు ఎందుకు లైట్ ఆఫ్ చేసినావు?
పోదాం రా.
సో చూసారు కదా ఎంత హడావిడి హడావిడిగా నన్ను తీసుకెళ్ళిపోతున్నాడో. యాక్చువల్గా ఆఫ్టర్నూన్ లంచ్ చేసాము, ఇంకా ఈవినింగ్ ఏం చేయాలి అని చెప్పి ఏదో మాట్లాడుకుంటూ ఉండిన్నాము. జస్ట్ విజయవాడకు వచ్చి ఒక 2 డేస్ అవుతుంది అంతే. మేము ఇంకా మొత్తం అన్నీ సెట్ చేసుకోవాలి, తర్వాత అన్నీ క్లీన్ చేసుకోవాలి, అలా ఏమేమి చేసుకోవాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నాము. నేనేమో వద్దు విద్య, ఇంత సడన్గా నువ్వు అనుకున్నట్టు అవ్వాలంటే జరగదు కదా అది ఇది అని చెప్పి విద్యని కామ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. కానీ నా మాట అస్సలు వినడం లేదనమాట. సరే అని చెప్పి ఇంకా బయలుదేరుతున్నాము. మాకు బుక్ చేసుకోవడానికి టికెట్స్ కూడా లేవు. ట్రైన్ టికెట్స్ అయితే కంప్లీట్గా అయిపోయాయి. ఇంకా బస్ టికెట్స్ కూడా నాన్ ఏసీ ఉన్నాయి అని చెప్పారు ఫస్ట్. తర్వాత ఇంకా చెక్ చేయండి ఒకసారి ఏసీలో ఉన్నాయేమో అని అడిగితే, సో ఏసీలో ఒక 2 టికెట్స్ దొరికాయి. అది కూడా బస్ టైర్ ఉంటుంది కదా, అక్కడ దొరికాయి అన్నమాట. విద్య ఎందుకు ఇంత హడావిడిగా బయలుదేరడం, అంత కష్టంగా బయలుదేరడం ఎందుకు అని చెప్తే అస్సలు వినలేదు నా మాట. సరే ఇంకా ఎలాగో అలాగో వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాడు కాబట్టి సర్లే అని చెప్పేసి నేను కూడా ఒప్పేసుకున్నాను. బస్ మాకు 7:30కి, మేమేమో ఇంటి నుండి 6 అలా వచ్చేసాము. ఇంకా ఒక 1 అవర్ టైం ఉంటుంది కదా అని చెప్పేసి తినేసి తర్వాత బస్ ఎక్కుదామని చెప్పాడు. ఫస్ట్ ఒక రెస్టారెంట్కి వెళ్ళాము, అక్కడ ఓన్లీ బిర్యానీ ఉందని చెప్పారు. నెక్స్ట్ మళ్ళీ విజయవాడలో అలంకార్ రెస్టారెంట్కి పిలుచుకొచ్చాడు. Golden prawns, chicken majestic and biryani order చేశాడు. నేను ఇప్పటి వరకు తిన్న రెస్టారెంట్స్లో the worst restaurant అనమాట.
So prawns okay, chicken okay, తర్వాత బిర్యానీ అయితే చాలా వర్స్ట్గా అనిపించింది. జస్ట్ టేస్ట్ చేసి అలా పెట్టేశాను. ఇంకా రెస్టారెంట్ మొత్తం కూడా నాకు అస్సలు నచ్చలేదన్నమాట, ఏదోలా అనిపించింది. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా ఇక్కడ నుండి అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను నేను. ఇంకా ఈ మధ్య హోటల్ రైడ్స్ అని జరుగుతున్నాయి కదా, అవన్నీ చూస్తుంటే బయట తినాలంటే చాలా అంటే చాలా భయం వేస్తుంది నాకు అసలు. ఇంకా తినే ముందు జస్ట్ హ్యాండ్ వాష్ కోసం వెళ్ళాను. ఎంత గలీజ్గా అనిపించిందో అక్కడ నాకు. ఇంకా అక్కడే సగం మొత్తం అప్సెట్ అయిపోయాను నేను, ఇలాంటి రెస్టారెంట్కి ఎందుకు వచ్చాంరా బాబు అని చెప్పి. ఎలాగో అలాగా ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ అలంకార్ స్వీట్స్ అండ్ సావరీస్ ఉంటే అక్కడికి వెళ్ళి కొన్ని స్వీట్స్ తీసుకున్నామన్నమాట స్పెషల్గా. సో కరెక్ట్గా ఇంకొక 10 మినిట్స్లో బస్ స్టార్ట్ అవుతుంది అనంగా ట్రావెల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఫస్ట్ మేమే ఎక్కామన్నమాట. ఎవరెవరో అందరూ ఎక్కుతూ ఉంటే నన్ను పిలిపించి ఫస్ట్ కుడికాలు పెట్టి ఎక్కమ్మా అని చెప్పారు. సో కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట ఇలా ప్రయారిటీ ఇచ్చినందుకు. సో ఎవరికైనా అంతే కదా, నాకు కూడా అలానే అనిపించింది. సో బస్సు 7:45కి అలా బయలుదేరేసింది. ఇంకా ఇదంతా విజయవాడ సిటీ. మేము మదనపల్లి నుండి జస్ట్ ఒక 2 డేస్ అవుతుంది అంతే కదా విజయవాడకు వచ్చి. సో ఫ్రైడే అనుకుంటాము, వచ్చింది ఫ్రైడే, ఇంకా మళ్ళీ మండే ఈవినింగ్ బయలుదేరేస్తున్నాము. సో చూస్తున్నారా, ఇదంతా కృష్ణా రివర్. సో మొత్తం అంతా ఎండిపోయిందనమాట, సమ్మర్ ఎఫెక్ట్ ఇదంతా. ఇక్కడ నేను మీకు బెజవాడ కనకదుర్గమ్మ టెంపుల్ చూపించడానికి ట్రై చేస్తూ ఉన్నాను. జూమ్ చేస్తున్నాను, ఏదేదో ట్రై చేస్తున్నాను, కానీ అస్సలు కుదరడం లేదనమాట, అసలు బాగా కనిపించలేదు. నెక్స్ట్ ఇంకా మళ్ళీ వెళ్తూ ఉంటాం కదా, టెంపుల్కి కూడా వెళ్ళాలి అనుకుంటున్నాను. సో అప్పుడు మీకు ఇంకా నేను క్లియర్గా చూపిస్తాను. ఇంకా ఇక్కడున్న స్టాచ్యూ, తర్వాత టెంపుల్ డిజైన్ ఇదంతా చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది మేము ఇప్పుడు తిరుపతిలో ఉన్నాము అని చెప్పి. సో ఇక్కడే మీకు ఇంకా అర్థమైపోయి ఉండాల్సింది మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది. నేను మీకు ఇంకా చెప్పలేదు కదా మేము ఎక్కడికి వెళ్తున్నాము అన్నది. సో చూస్తూ ఉండండి. సో మార్నింగ్ 4:30, 5 అలా అయిందనమాట మేము తిరుపతికి వచ్చేసరికి. సో బస్ అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా స్టాప్ చేశారు. చాలామంది ప్యాసింజర్స్ అక్కడ దిగే వాళ్ళు ఉన్నారు. సో అక్కడ స్టాప్ చేశారు. ఇంకా మేము దిగాల్సిన టైం కూడా వచ్చేసింది. టైర్ కింద సీట్ బుక్ చేశాడు కదా, అస్సలు నిద్ర లేదనమాట మాకు. సో నైట్ మొత్తం కదులుతూనే ఉన్నాం, అస్సలు పడుకోలేదు, చాలా టయర్డ్ అయిపోయాం మేమైతే. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే మళ్ళీ మదనపల్లికి వెళ్తున్నాం. అసలు ఎవ్వరికీ తెలియదు ఇంట్లో, వెళ్ళి సర్ప్రైజ్ చేయాలి అని ఉన్నాము. ఇంకా సడన్గా ఎందుకు మదనపల్లికి వెళ్తున్నాము అన్నది చూడండి, మీకే తెలుస్తుంది.
రారా విద్య, రాలేదా? రాలేదా? చూడు రూమ్లోకి చూడు, వస్తానాడేమో. రాలేదా? ఓమి.
రా విద్య, దా. అమ్మో, పడిపోతావు. రా. ఎక్కడ? రా. నా. రాలేదా విద్య? నాన్న పార్థు, పార్థు విద్య రాలా? రాలేదా? చూడు, వస్తున్నాడేమో. వస్తున్నాడా రూమ్లో నుంచి? రాలేదా? రా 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 విద్య. ప్రసు ఎక్కడ? వస్తుందా రూమ్లో నుంచి? ఆ?
సో చూసారా మా పార్థు ఎంత మిస్ అయిపోతూ ఉన్నాడు, విద్య విద్య అని చెప్పి పిలుస్తూనే ఉన్నాడు. ఇంకా విద్య కూడా ఒక పక్క వచ్చినప్పటి నుండి పార్థుని చాలా చాలా మిస్ అవుతున్నాడు. జస్ట్ అలా ఇంకా videos అన్నీ చూసిన తర్వాత విద్యకు అస్సలు ఉండబుద్ధి అవ్వలేదు ఇంట్లో. అందుకే ఇంకా సడన్గా వెళ్దాం వెళ్దాం అని చెప్పి స్టార్ట్ చేశాడు. వద్దు విద్య అరుస్తారు, జస్ట్ 2 డేస్ అవుతుంది అంతే మనం వచ్చి అని చెప్పినా అస్సలు వినలేదు.
అమ్మా. అందుకే నేను
నిద్రపోతా అన్నాడు.
ఇంకా ఎక్కడ పడతా? ఎప్పుడు వస్తారు మీరు?
నిన్న.
నిన్న వచ్చినారా మీరు?
ఆ, అంటే బస్సు ఇప్పుడు దిగుతా అన్నాము.
బస్సు ఇప్పుడు దిగుతా ఉన్నారా? మాత్రలు ఇచ్చినారు మా చేతికా?
లేదాడ కిరణ్ ఇస్తాడు.
ఇంకెట్లా చెప్పండి మామ, అయిపోయినాయి
ఉమ్.
నవ్వచ్చమ్మా ఇంకే. అన్నీ అన్నాడు మీ నాయన. మన కాలం అంతా వచ్చాను వచ్చేస్తాడా ఇక్కడ ఇద్దే ఇద్దే అనుకుంటా అంటే నేను.
పార్థు పార్థు.
ఏ కన్నడ వర్షం పడా. ఏ కన్నడ, ఏ కన్నడ, లే లే లే, వర్షం కూడా. ఏ లే, నైట్ 12 వరకు ఎవరు మేలుగా ఉన్నారు? 1 గంట వరకు. ఏ లే
చూడు.
లేలా.
పోయేది వెంటనే లేయద్దేమి.
కరోనా తిట్టులా చూడు, వీడు అన్ని చూచాడు.
నువ్వు అన్నీ అట్లే చేస్తావులే.
అసలు మేము విజయవాడ నుండి మదనపల్లికి వెళ్తున్నట్టు ఇంట్లో ఒక్కరికి కూడా తెలియదన్నమాట. వెళ్ళి సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాం. సో చూసారు కదా, చూడగానే మా అత్తయ్య షాక్ అయిపోయారు. ఇంకా మా సాయికి అలా వాటర్ వేస్తూ ఉన్నాడు కదా విద్య. సో లేచిన తర్వాత చెప్తూ ఉన్నాడు, నాకు ఇంకా కల వచ్చిందేమో అనుకున్నాను విద్య, మీరు ఇంత సడన్గా వచ్చేసినారు ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. ఇంకా మా చందు అయితే అప్పటికి స్నానం చేస్తూ ఉండింది. ఒకవేళ అలా కాకుండా ఉంటే తను కూడా షాక్ అయ్యేది. ఇంకా మా పార్థు అలా విద్య విద్య అని పిలుస్తుంటే అందరూ షాక్లో ఉన్నారు. మమ్మీ వాళ్ళు, తర్వాత చందు వాళ్ళ మమ్మీ వాళ్ళు, అత్తయ్య మామయ్య సాగర్ అందరూ కూడా. ఇంకా సాగర్ అత్త మామ ముగ్గురు సపరేట్ సపరేట్గా అన్నారంట, నువ్వు అలా పిలిస్తే వాడు వచ్చినా వచ్చేస్తాడు రా విజయవాడ నుంచి అని చెప్పి. అలానే జరిగింది. సో అలా జరిగిందనమాట. మొత్తానికి విజయవాడ నుండి మదనపల్లికి అయితే వచ్చేసాం. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేసింది చందు, ఇద్దరం కలిసి తిన్నాము. ఇంకా చెప్పాను కదా, అలంకార్ స్వీట్స్ అండ్ సావరీస్కి వెళ్ళాము. అక్కడ మా పార్థు కోసం ఇవి తీసుకున్నాము అని చెప్పి, సారీ పార్థు కోసం తీసుకున్నామని చెప్పలేదు. సో యాక్చువల్గా పార్థుకి అలాంటి కప్ కేక్స్ అలాంటివి తీసుకెళ్దాము అని చెప్పేసి, సో అలా మా పార్థు అవి టేస్ట్ చేయడం కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడు స్నానానికి వెళ్తున్నాడు. సో మా సాయి లోపల నుండి రావడం లేదు, అందుకే ఇంకా పిలుస్తూ ఉన్నారనమాట ఇద్దరు వెళ్ళి. ఇంకా విద్య అండ్ సాయి ఇద్దరు కలిసి మా పార్థుకి స్నానం చేయించడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పార్థు రెడీ అయిపోయిన తర్వాత పార్థుని తీసుకొని నేను విద్య మళ్ళీ బయలుదేరుతున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఇంకా వీళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వడం అయిపోయింది కదా, పండు అండ్ నానమ్మ డాడీ వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా వాళ్ళైతే షాక్ అయిపోతారనమాట మమ్మల్ని ఇలా చూడగానే. సో చూడండి ఇక ఎలా రియాక్ట్ అవుతారో ఒక్కొక్కరు. నానమ్మ అయితే అందరిలో కల్లా హైలైట్.
బాగున్నావా?
ఇదేమమ్మా తీసుకొని వచ్చేసినారు కోసమా గుడ్డు కోసమా? రే బుద్ధి, రే బుద్ధి.
ఏందో చెప్పిందంట బాబా.
ఎప్పుడు వచ్చినారు మీ
అడిగితే భలే యాక్షన్.
పొద్దున్నే వచ్చినాం.
పొద్దున్నే?
నేను అడిగితే
ఎన్ని గంటలకు బయలుదేరింది?
మార్నింగ్ అడిగిన.
నిన్న సాయంత్రం బయలుదేరినాం. అత్త వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయింది. ఇంకా మేము మార్నింగ్ ఇంటికి రాగానే భాను కాల్ చేసి చెప్పాము, మేము వచ్చాము, నువ్వు కూడా రా భాను మదనపల్లికి అని చెప్పి. భాను ఏం చేసింది తెలుసా, పండుకి మెసేజ్ చేసి చెప్పింది, నీకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది ఈరోజు, ఎవరో వస్తున్నారు నీ కోసం అని చెప్పి.
తెలియకుండా డైరెక్ట్గా వచ్చింది.
తెలియకుండా వచ్చేసినారు కదా.
మా డాడీ కూడా అట్లే వచ్చింటే బాగుండు.
రేయ్, అది రాడంట తాకే. అక్కడ మలుకుండేది చూడు.
ఆ పాప దగ్గర ఉండలే.
రా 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 రా. ఇద్దే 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 వద్దు రారా. దానికి పోదాం రా.
వాడు ఇప్పుడు నేను వచ్చినప్పటి నుంచి ఒకసారి కూడా అనలే విద్య.
విద్య అని ఒకసారి కూడా అనలా.
ఆ?
మేము రాకముందు మాత్రం విద్య విద్య అనుకుంటా ఉన్నాడు.
రాడా
తెలిసిపోయింది ఇంకా వాడికి కూడా వచ్చేస్తున్నారు వీళ్ళని.
అబ్బా.
ఇంకా భాను చెప్పడమే కాకుండా తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ ఏం చేసావు అని చెప్పి పండుని కాల్ చేసి అడిగాను. సో అప్పుడు ఇంకా పండుగ డౌట్ వచ్చేసింది అనమాట, మేము విజయవాడ నుండి వస్తున్నామేమో అని చెప్పి. నన్ను మళ్ళీ కాల్ చేసి అడిగింది, ఎక్కడ వస్తా అన్నారు, నిజం చెప్పు, వస్తా అన్నారు కదా మీరు, అది ఇది అని చెప్పి. నేనేదో కొంచెం కవర్ చేయడానికి ట్రై చేశాను, కవర్ చేసాను అనమాట. పండుకి ఇంకా డౌట్ రాలేదు అప్పటికి. సో మేము వచ్చి ఇంకా షాక్ ఇవ్వగానే పండు రియాక్షన్ అలా ఉంది. సో అలా ఇంకా వచ్చిన తర్వాత నేను విద్య కలిసి బ్రేక్ఫాస్ట్ చేసాం. నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాము. విద్య మా పార్థు భలే నాటి అయిపోయాడు అసలు. విద్య ఉన్నప్పుడు మాత్రం విద్య అని పిలవడు, విద్య చుట్టూ లేకపోతే విద్య విద్య అని పిలుస్తూ ఉంటాడు. సో అలా జరిగి ఇలా వచ్చేసామన్నమాట మేము సడన్గా మదనపల్లికి.
తీసుకోమా.
ఏమి
అందరూ వండుకునే టైంలో ఇడు వండుకోడు, అందరూ మేల్కొనే టైంలో ఇడు వండుకుంటాడు. వస్తాను మళ్ళా పో.
నిద్రపోతుంటే వచ్చి లే. పార్థు పార్థు పార్థివ్ రాజ్.
నెక్స్ట్ ఇంకా నేను ఆఫ్టర్నూన్ నుండి vlog ఏం షూట్ చేయలేదు, ఇది ఈవినింగ్ అనమాట. సో మా పార్థుని తీసుకొని కొద్దిసేపు బయట కూర్చుందామని చెప్పి ఇలా కూర్చొని ఉన్నాను. సో వాకర్కి తాడు కట్టేసింది అనమాట వాళ్ళ మమ్మీ, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళకూడదు, స్టెప్స్ ఉన్నాయి కదా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి. ఇంక ఇక్కడ మా పార్థు చూసారా ఏడుస్తున్నాడు, ఎందుకు అంటే విద్య వాడిని తీసుకోకుండా వెళ్ళిపోతున్నాడంట, ఎత్తుకొని వెళ్ళాలి అన్నట్టు ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా మా విద్యకి గ్రౌండ్ టైం అయిపోయింది కదా, సో సాగర్, సాయి, విద్య ముగ్గురు కలిసి గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఇంకా మా పార్థు ఏడ్చి ఏడ్చి కొద్దిసేపు ఆడుకొని ఫుల్ టయర్డ్ అయిపోతే నిద్ర పెట్టేశాను వాడిని. నెక్స్ట్ ఇంక ఇప్పుడు టీ టైం అనమాట. ఇంతకు ముందు రోజే, I mean మేము బయలుదేరే రోజు ఈవినింగే చందు కాల్ చేసింది, ఏం చేస్తున్నారు అని చెప్పి. సో మేము ఇంకా బిజీగా ఉన్నాం అది ఇది అని ఏదో ఒకటి చెప్పి కవర్ చేశాను. ఇంకా మీరేం చేస్తున్నారు అంటే అత్త నేను టీ తాగుతున్నాం, నిన్ను మిస్ అవుతున్నాం అని చెప్తే, నేను కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నాను, మళ్ళీ అందరం కలిసి టీ ఎప్పుడు తాగుతాము, నీతో కలిసి టీ ఎప్పుడు తాగుతాను అని చెప్పాను. ఇంకా చందు అనింది తాగుదాంలే ఇంకా మళ్ళీ మీరు వచ్చిన తర్వాత అంటే, సరే మేము వస్తున్నాము టీ పెట్టయితే అని చెప్పాను. అలా ఇంకా నెక్స్ట్ డేనే మళ్ళీ ఇద్దరం కలిసి టీ తాగుతూ ఉన్నాము. ఇంకా చందు ట్రైపాడ్స్ చూసారా, 3 ఉన్నాయన్నమాట. సో అన్నీ పోయాయి, ఇంకా ఏదైనా ఒకటి సెట్ చేయాలి అని చెప్పేసి దానికి ఏదో రిపేర్ చేసుకుంటూ ఉన్నాము.
ఇటు చూడు, ఇటు చూడు, పట్టుకో. పో, నేను దంచుకుంటాను లేకపోతే.
మూడ్ లేదు ఈరోజు.
ఓ నువ్వు దంచకుంటే ఇచ్చేయి అయితే, ఇచ్చేయి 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 పాతు. దంచు అయితే దంచు ఇట్లా. చామిత ఇట్లా పెడతాను, అట్లా పెడతాను వీడు మూతి చూడు కింద లిప్పు. చాలా ఇంకేం దంచింది.
పార్థ్ పార్థ్ చూడు.
మేము విజయవాడలో ఉన్నప్పుడు విద్య నా కోసం బ్రేక్ఫాస్ట్కి లెమన్ రైస్ ప్రిపేర్ చేయని చెప్పి చెప్పాడు. ఇంకా మేము అనుకోకుండా బయలుదేరేసాం కదా, సరే ఇంకా మదనపల్లికి వచ్చిన తర్వాత అయినా విద్య కోసం చేద్దాము అని చెప్పి చేశాను. సో లెమన్ రైస్లో విద్యకి పీనట్స్, పప్పులు అసలు ఏవి ఉండకూడదు అనమాట, ప్లెయిన్ రైస్ మాత్రమే ఉండాలి. సరే ఇంకా అడిగాడు కదా ఇష్టంగా అని చెప్పేసి విద్య కోసం అది చేసి ఇచ్చేసాను.
బాయ్ చెప్పు.
వీడియో ఎడిటర్ కీప్ స్టాపింగ్ అంట.
ఏయ్, ఆ?
Video editor keep stopping.
ఉన్నీలే.
Close app. Parth, Parth bye.
యాడికి? యాడికి?
Parthu bye.
Bye చెప్పు.
వెళ్ళిపోతానా?
సో చూసారా, మా పార్థుని విద్య బైక్లో తీసుకెళ్ళట్లేదు అని చెప్పేసి ఏడుస్తూ అల్లరి చేశాడు. సో నేను, పార్థు, విద్య ముగ్గురం కలిసి బకెట్ చికెన్కి అయితే వచ్చేసాం. సో అందరికీ కేఎఫ్సి అంటే చాలా ఇష్టం మాకు, నాకు, చందుకి, విద్యకి, సాగర్కి, సాయికి. సో ఇలా ఇంకా వచ్చాం కదా, అందరం హ్యాపీగా కేఎఫ్సి తిందాము అని చెప్పి సో పార్సిల్ తీసుకోవడానికి వచ్చాము ఇక్కడికి. ఇంకా వెళ్ళే దారిలో తరుణ్కి కాల్ చేసి ఒక ప్రాంక్ చేశామన్నమాట. తరుణ్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, మా చైల్డ్హుడ్ ఫ్రెండ్, మా స్కూల్ మేట్ అనమాట నాకు విద్యకి. సో భాను వచ్చింది ఊరు నుండి, భాను కోసం కేఎఫ్సి ఆర్డర్ చేసి తీసుకెళ్ళి ఇంటి దగ్గరికి తను తీసుకుంటుంది అని చెప్పాము. నెక్స్ట్ ఇంకా తరుణ్ ఇక్కడికి రాగానే షాక్ అయ్యాడనమాట. సో తరుణ్కి కూడా తెలియదు మేము వస్తున్నట్టు. ఇంకా మమ్మల్ని ఇక్కడ చూడగానే షాక్ అయిపోయాడు వాడు కూడా. సో కొద్దిసేపు ఏం అర్థం కాలేదంట వాడికి. సో ఈవినింగే ఎవరినో చూసాను రా, నేను నీలాగే ఉన్నాడు అని చెప్పి విద్యతో చెప్తూ ఉన్నాడు. మేబీ గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు చూసాడేమో, కన్ఫ్యూజన్లో విద్య అనుకున్నాను అని చెప్పి మళ్ళీ ఇక్కడ చెప్తూ ఉన్నాడు. సో అదే ఇంక ఇక్కడ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఇలాంటివన్నీ ఇంకా మనకి ఇష్టమైన వాళ్ళకి చెప్పుకుంటూ ఉంటాం కదా, I mean close ఫ్రెండ్స్కి. అలా ఇంకా సుధీరా కూడా వెళ్ళి సర్ప్రైజ్ చేయాలి అనుకున్నాం, కానీ ఇంకా సుధీర వాళ్ళు కొంచెం బిజీగా ఉండడంతో వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళలేకపోయాము. నెక్స్ట్ ఇంకా ఇంటికి వచ్చి రాగానే అందరం కూర్చున్నాం అనమాట our favourite bucket chicken కోసం. సో చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఎన్ని మాల్స్లో ఎక్కడ తిన్నా కానీ మదనపల్లిలో ఉన్న బకెట్ చికెన్ టేస్ట్ అయితే మాకు అనిపించలేదు ఎక్కడా కూడా. సో అలా హ్యాపీగా అందరం కలిసి మా డిన్నర్ని కంప్లీట్ చేసాము. ఇంకా ఇంత కేఎఫ్సి తిన్న తర్వాత మళ్ళీ ఫుడ్ తినాలి అంటే కొంచెం కష్టం కదా, అందుకే మా డిన్నర్ని కంప్లీట్ చేసామని చెప్పాను. So that's it for the vlog. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఎవరికి తెలియకుండా వచ్చి సర్ప్రైజ్ చేసాం కదా, మేమైతే చాలా హ్యాపీ, మా పార్థు కోసం వచ్చేసాం. ఇంకా ఇంట్లో అందరూ హ్యాపీ అనమాట. మేము వెళ్ళినప్పుడు అందరూ చాలా ఫీల్ అయ్యారు, వచ్చిన తర్వాత అందరూ ఇప్పుడు ఓకే అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోకండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సో that నేను వీడియో పెట్టిన వెంటనే మీరు వీడియోని చూసేయొచ్చు. Thank you so much for watching. Take care until my next video. Bye.